ఎక్కడ పోటీ చేస్తానో ముందే ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఓడిస్తారో అని చెప్పి Pawan Kalyan భయపడి ఎలక్షన్ షెడ్యూల్ వచ్చి ఒక రోజు ముందు నియోజకవర్గాన్ని ప్రకటిస్తే ఆ నియోజకవర్గంలో కూడా ఆయన ధైర్యంగా పోటీకి ముందుకు వెళ్ళే పరిస్థితులు కనిపించట్లేదు. భయం భయంగా భయం భయంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తానని, లేదు కాకినాడ ఎంపీగా పోటీ చేస్తానని, లేదు పిఠాపురం నుంచి పిఠాపురం నుంచి ఉదయం పోటీ చేస్తారని రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. ఈ క్రమంలోనే మళ్ళీ కాసింత సానుభూతి కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే నన్ను గెలిపించండి, నన్ను గెలిపించండి అని చెప్పి నేను మిమ్మల్ని అడగట్లేదు, ప్రాధేయపడుతున్నాను ప్రాధేయపడుతున్నాను అన్నారు కదా నిన్ననే, ప్రాధేయపడుతున్నారు అని. అక్కడితో ఆగలే. వంగా గీత గారికి గానే పీఠాపురంలో పిఠాపురంలో పట్టుంటుంది, కాపు సామాజిక వర్గంలో ఆ మేడంకు గానే తిరుగులేని పట్టుంది, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. సో తన మీద విమర్శలు చేస్తే నాకు వచ్చే ప్రయోజనం ఏమీ లేదని Pawan Kalyan భావించినట్టున్నాడు. అందుకని అక్కడ కూడా ఒక సానుభూతి కార్డు వాడేకి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుండి వంగా గీత గారు మన పార్టీ ద్వారానే వచ్చారు. ఆమెను వైకాపాకు రాజీనామా చేసి జనసేనలోకి రమ్మని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను అని, ఆమె మంచిది అన్నట్టు, నాకు ఆమె మీద ఏమీ కోపం లేదు అన్నట్టు, ఆమె ఉన్న పార్టీనే మంచిది కాదన్నట్టు, ఇది ఒక స్ట్రాటజీ. అరే ఆమెనేం Pawan Kalyan విమర్శించట్లేదు కదా, ఆమె మీద సాఫ్ట్ కార్నరే ఉంది కదా, సరేలే Pawan Kalyan ఒకసారి ఏమన్నా ఓటేద్దామని చెప్పి అక్కడ జనాలు అనుకోవాలి అని, ఇది ఒక స్ట్రాటజీ, ఇదొక కోణం. ఓడతానో గెలుస్తానో భయంలో Pawan Kalyan ఇటువంటి వాటికి ఒక తెరలేపుతూ ఉన్నారు. సో Pawan Kalyan సానుభూతి కోసం ఇటువంటి మాటలు చెబుతూ ఉంటే, ప్రాధేయపడుతున్నాను అని అడుక్కుంటుంటే మా పార్టీలోకి రండి అని చెప్పి వంగా గీత గారిని ఇన్వైట్ చేస్తూ ఉంటే, దీనికి వంగా గీత గారు కూడా చాలా సాఫ్ట్గానే నీట్గానే రిప్లై ఇచ్చారు పవన్ కళ్యాణ్కి. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పేదల గుండెల్లో ఉన్నారు, మరి నీకు జనసేన పార్టీ అనేందుకు రా, నువ్వు వచ్చి మా పార్టీలో చేరు అని చెప్పి నేను ఇన్వైట్ చేస్తే ఎట్లుంటుంది? ఇద్దరం పోటీ చేస్తున్నప్పుడు పోటీకి సంబంధించి మాట్లాడాలి. రెండు వేల తొమ్మిది కంటే ముందే నేను రాజకీయాల్లో ఉన్నాను కదా. అవును, నాకు చిరంజీవి గారు అవకాశం ఇచ్చారు, కాదని చెప్పట్లేదు, కానీ రెండు వేల తొమ్మిదికి ముందే రాజకీయాల్లో ఉన్నా. ఆ తర్వాత కాంగ్రెస్ మెర్చడం ఇవంతా నచ్చలేదు, వచ్చేసాను, ఇక్కడ చేరాను. మా అధినేత బాగా పనిచేస్తున్నారు, ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాం.
అయినా పదే పదే ఏంటి Pawan Kalyan, నన్ను ఓడించడం కోసం ఎంత ఖర్చైనా పెడతారు, ఓటర్లకు ఎంతైనా ఇస్తారు అంటే ఓటర్లు మరీ అంత అమ్ముడుపోయే వాళ్ళ లెక్కన కనిపిస్తున్నారా? వాళ్ళకు కొంచెం అభిప్రాయం కానీ ఆత్మగౌరవం కానీ చైతన్యం కానీ ఏమీ ఉండదా? ఎవరికి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళకు ఓట్లు వేసేస్తారా? ఇంత దురభిప్రాయమా వాళ్ళ మీద? ఓటర్లను ఇంత ఎవరన్నా ఇన్సల్ట్ చేస్తారా? నీ దృష్టిలో నీకు ఓటు వేయని వాళ్ళందరూ కనుక అమ్ముడుపోయినట్లేనా? ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడడం, ఓటర్లను ఎందుకు ఈ విధంగా అవమానపరచడం అని చెప్పి వంగా గీత గారు చాలా సాఫ్ట్గానే పవన్ కళ్యాణ్కి అయితే స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు. మీరు అట్లా మాట్లాడకండి మేడం, పాపం Pawan Kalyan హట్ అవుతాడు, Pawan Kalyan హట్ అవుతాడు. లేకపోతే Pawan Kalyan తన ప్రత్యర్థిని మా పార్టీలోకి రండి అని ఇన్వైట్ చేయడు. మరి నువ్వు వైసీపీలోకి పో, రాజ్యసభ ఎంపీ ఇస్తారు, లేకపోతే నేను ఎమ్మెల్యే గెలిపించి మినిస్టర్ పదవి ఇస్తారని చెప్పి వాళ్ళు అంటారు. ఇవన్నీ అర్థం పర్థం ఉంటాయా? ఏందో Pawan Kalyan ఇదో లోకం.